ఆడవాళ్ళ నమ్ముతలేరే రామ రామ. ఇక ఓ అన్న కాకపోతే అన్న ఇంటి గురికి వస్తాడు, శరణెత్తుకుంటాడాట. ఆడవాళ్ళకు సందేహం అయితలేదా? కూరగాయల దమ్మని ఇక సందేహం అయితలేదు. ఆడవాళ్ళు అనుకున్నారు ఇక మంచి పేరైతే రాని అనుకున్నారమ్మా. కులవతి శాపతిదేవి ఆడి బిడ్డను ఎత్తుకొని మరిదిని ఎత్తుకొని ఇద్దరు అన్నలు చూడు వాళ్ళ చేతుల్లో పిల్లలు. అయ్యో అత్త కొన్ని రోజులు
మరి కొన్ని రోజులు కాకినమ్మ పూర్వ గతనమ్మ అవ్వాలి పిల్లలాయే అయినట్టు ఒక్క ఏడు పిల్లలు. అరే శివసేన శివ సంబరంగా సాధంగా సాధంగా ఒక ఏడు పిల్లలైనాట. అవ లేకున్నా అయ్య లేకున్నా అయినట్టు కదా అన్న పేరు మాకు రావాలనుకున్నారు. ఓ సంపద అంటే భర్తలు భర్త ఇంటికాడు మరిది భర్త ఇంటికాడు ఉంటాం. భర్త కత్తిరికాడు ఉన్నప్పుడు మరిది ఇంటికాడు ఉంటాం. నమ్మ సాధ్యం అంటే పాపకారు వాళ్ళకు సందేహం అయితే లేదు. ఆ రోజులు పోతా ఉన్నాయా? వారములు గడిచిన అట్లా కొన్ని రోజులు కాబట్టి ఆ 2 ఏళ్ళ పిల్లలు అన్న శివ శివ అంటే 3 ఏళ్ళ పిల్లలు పెరిగిందట. 3 ఏళ్ళ పిల్లలే ముందు ముచ్చట పెట్టిరి అంటే అంటే 5 ఏళ్ళ పిల్లలు పెరిగినాడు. మొదటి మాట ఏ మాట వస్తుందమ్మా? అగో పూలు
గురుదేవరకయ్య గురుదేవరక పిల్లగాడు శివసేన గా చెల్ల శివలీలదేవి వదినల్లని వాళ్ళకి వెనకనమ్మ పూలవతి జాబంతి దేవిని అయ్యా అవ్వంటానే పిల్లలా. కచ్చరికాడ ఉన్న బాలవతి సూర్యవతి రాజన బాబు బాపని పిలుస్తారు అన్నలని వాళ్ళకే వెరకనమ్మా. బాపని పిలిచినప్పుడు బాలవద్ర సూర్యవద్రాదు చెల్లె శివనీల మేము బాపులం కాదు అన్నలని వాళ్ళు చెప్తలేరు.
అదేర్రా
వదినల్లే అవ్వ అని పిలిచినప్పుడు మీ అవ్వలం కాదు వదినలం కావాలని ఆడి వాళ్ళు చెప్తలేరే అవ్వా. ఓరి 5 ఏళ్ళ పిల్లలు ఆటలాడా వడ్డనా అన్న ఎల్లేరిద్దరే అముడాలానే పిల్లలు అన్న శివ శివుడే చెల్లె శివ నీలనమ్మా. 5 ఏళ్ళ నాడు ఆడకు 5 నోటి 6 ఏళ్ళ పిల్ల పెరిగిందమ్మా. ఎక్కువ 7 ఏళ్ళ పిల్ల పెరిగిందమ్మా. ఆటకొచ్చినప్పుడు అనుకున్నారు, చెల్లె శివనీలా ఎంతైనా కానీ రోజాన రోజు బాలవతి రాజును నువ్వు పాపని పిలుస్తావు, నేను పాపని పిలుస్తాను. సూర్యవతి రాజును నువ్వు పాపని పిలుస్తాను, నేను పాపని పిలుస్తాను. పూలవతి దేవిని ఇంటి పోయినాక అమ్మ అమ్మ నేను పిలుస్తాను, నువ్వు పిలుస్తాను. చామంతి దేవిని అవ్వ అవ్వ నువ్వు పిలుస్తాను, నేను పిలుస్తాను. ఆ ఇద్దరిట్లా నిన్ను కన్న వాళ్ళు ఎవరు, నన్ను కన్న వాళ్ళు ఎవరు? ఇంటి పోయినాక మనం అడిగిన వాళ్ళం కావాలే చెల్లెలా.
అరే అన్నా శివసేన రాజా, మనం ఇదే పోకడ పోయి కనుక ఏమేవో తల్లిని మాట్లాడిన తండ్రిని మాట్లాడిన మనకు మాట చెప్పవారు. అన్నా మనం సిలకలాంటి మగం చిన్న ఉచ్చుకొని అంశలాంటి మగం మళ్ళీ పోయి కడగొట్టిన మామిడి కడ చిన్న పోయి నీలారి గల్ల నీళ్ళు దునుకుతంటే కనుక నీవి పిల్లార మిమ్మల్ని ఎవరు దెబ్బ కొట్టిర్రు, ఎవరి మాట అన్నరా అని కనుక నీవి పిల్లలు వచ్చి మనల మాట అడుగుతారు. మాట అడిగినాడు కనుక నీవి మనసు ఇచ్చి చెప్పుదామన్నది బిడ్డ. వాళ్ళు చిన్న పోయి పిల్లలైనా చిన్న పోయి పిల్లలైనా ఆ వాడలల్లా వారు వెళ్ళినారా, ఆ వారి మేడలు వాళ్ళు దాటినారు,
కూసోరి కూసోరి
భవనాల వల్ల వేటికైనా, భవనాల వల్ల వేటికైనా వాళ్ళు కూడా చేరవచ్చినారా. భవనాల ముందు కట్టిన పిల్లలు ఎత్తు వరుగుల మీద కనుక ఏమి కూసుండి నాలుగు గీతలు గీసుకుంటని ఇలారి గల్లల్లా నీవు దునకబట్టినే అమ్మా. ఊరి అన్నా శివసేన రాజా, మన వలచి కనుక ఏమి అయ్యో పిల్లలార మిమ్మల్ని ఎవరేమన్నారమ్మా, ఎవరు దెబ్బ కొట్టిరాని మన మాట అడిగినాడు కనుకనేమి మనసులున్న మాట ఇప్పి చెప్పుదామన్నది బిడ్డ.
పిల్లలా
అయ్యో చిన్న పోయి పిల్లలైనా చిన్న పోయి పిల్లలు కనుకనేమి ఎత్తు వరుగుల మీద నాలుగు ఈదలు గీసుకుంటా కన్నీళ్ళు తీయబట్టనే అమ్మా.
బెదరది పిల్లలతే రావడమా
పిల్లల రావడము
చూసినది పూలవతి,
సూచనదే పూలవాది,
చూసినది శావంతి దేవి,
సూచనదే చవంతి దేవి,
పెంచుకున్న ప్రేమలాయే. అయ్యయ్యో రామ రాఘవ రామ,
పెంచుకున్న ప్రేమలాయే. అయ్యయ్యో రామ రాఘవ రామ,
పెంచుకున్న ప్రేమలాయే,
ప్రేమలాయి
పెంచుకున్న ప్రేమలాయే,
ఆ భ్రమలాయి
సాదుకున్న ప్రేమలాయే.
సాదుకున్న ప్రేమలాయే.
ఎప్పుడైనా పూలవతి ఆకలైతే అన్నం పెట్టుకొని కావురంగా ఉరికచ్చే పిల్లలు ఇవ్వాలి అవ్వ నచ్చలేరు, అన్నం అని అడుగుతలేరు. ఎత్తి వరల మీద ఎక్కెక్కి మరీ ఎడుతుందమ్మా. ఏడు చెడు పిల్లగాళ్ళ ముఖం చూసిన పూలవదేవి గుండెలు కూలిపాయనా. ఎవరు మేము తీరి బిడ్డ
ఎవరు మేము తిరి బిడ్డ,
బిడ్డ రాము శివలీలదేవి,
బిడ్డ రావే శివనీలదేవి,
ఎవరు నిన్ను కొట్టిరి మావా,
ఎవరు మేము కొట్టిరు మావా,
ఎందుకంట ఎడుతున్నవేవా
ఎందుకంట ఎత్తున్నవేవా,
నీ చిన్నను కళ్ళకవా. అయ్యయ్యో రామ రాఘవ రామ,
రామవే రాఘవ రామ
చిన్నగా కలగమా. అయ్యయ్యో రామవే రాఘవ రామ,
ఆకలింత అయితందు మావా,
ఆకలెంత మావా,
భ్రమలే.
ఆకలింత అయితందు మావా,
ఆకలెంత మావా,
అన్నమన్నా దిందు రండి.
అన్నవల్ల తిందురండి.
అయ్యో బడికి లాయ బిడ్డ. అయ్యయ్యో రామ రాఘవ రామ.
అయ్యయ్యో రామవే రాఘవ రామ,
అమ్మరావే నన్ను గన్న తల్లి,
అమ్మరావే నన్ను తల్లి,
ఈ మధ్యలున్న వల్ల మాటలైనా
ఆ మాటలున్న మాటలైనా
ఆ మాటలల్లా నీకు తెలిపేదాను,
ఆ మాటలల్లా నీకు చెప్పేదాను,
ఆ మాటలల్లా తెలిపేదాను. రామవే రాఘవ రామ.
రామ
ఆ మాటలల్లా తెలిపేదాను. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
అమ్మా
శివలీలదేవి.
మిమ్మల్ని ఎవరేమన్నారమ్మా, అన్నం తిందు రారు అన్నం.
అవునమ్మా,
అమ్మా నీ చేతి అన్నం తినాలంటే నేను ఒక మాట అడిగితే నీకేమన్నా కోపమా అమ్మా?
అవును బిడ్డ, ఏ బిడ్డైనా తల్లిని అడగవలసిన మాట అడగవచ్చు కానీ అడగరాని మాట అడగద్దు బిడ్డ.
అలా
అమ్మా ఏ బిడ్డ అయినా కానీ తల్లిని అడిగే మాట అడుగుతుంది, అడగరాని మాట అడిగి నీ మనసు బాధ పెట్టా నేను బాధపడనమ్మా.
నానా సరే తల్లి.
అమ్మా కలియేడు వేడల్లా ఇద్దరు తలలు పూలవతి శాబంతి దేవుని.
అవునమ్మా,
అమ్మా అని నేను పిలిచిన గాని ఏంది బిడ్డ అని మీరిద్దరు నా దగ్గరికి వస్తా, అన్న పిలిస్తే ఏంది కూడా కానీ అన్న దగ్గర పోతా. అవో బాలవద్ది రాజు, బాలవద్ది రాజు, శాబంతి రాజు, అరే రే ఇవాళ కనుకనేమి బాపాని పిలిస్తే ఏంది కూడా కానీ తన దగ్గర పోతారు, ఏంది బిడ్డ నా దగ్గరికి వస్తారు.
సూర్యవతి బాలవతి సూర్యవతి రాజు.
అవును
ఇందులో నన్నగన్న తల్లి ఎవరు, అన్నగన్న తల్లి ఎవరు, నన్నగన్న తండ్రి ఎవరు, అన్నగన్న తండ్రి ఎవరమ్మా?
బిడ్డ. శివలీలదేవి, ఈ మాట మీరు ఎప్పుడు అడుగుతారో అని మీ కళ్ళ కొరకు వెయ్యి కళ్ళతో నేను చూస్తానే నా బిడ్డ. ఓ బిడ్డ శివలీల, ఇన్నల్ల బట్టి కడప దాసుకున్నమే నావా. మొదటి పిలుపు నన్ను అవ్వా అని పిలిచినావు. నన్ను అవ్వా అని పిలిచినప్పుడు నేను అవ్వను కాదంటేనా ఆ బిడ్డ ఏమంటది, అవ్వా మరి మా అవ్వేదంటది. మీ అవ్వ లేదంటేనా ఏ ఊరికి పోయిందంటది. మీ అవ్వ చచ్చిందంటేనా అయ్యో నేను అవ్వలేని బిడ్డనా, మరి అవ్వలేకున్నా అయ్యను లేదంటది. అరే మీ తండ్రి చచ్చిండు, మీ తల్లి చచ్చిండి అంటే అయ్యో మీ అవ్వయ్యలేని పిల్లల వారి గుండె వలిగి మీ ప్రాణం పోతే నిన్న బట్టి మీ కడుపులో దాచుకున్నా బిడ్డ. రోజు రోజు ఆ బాలభద్రరాజును సూర్యభద్రరాజును నానా అని పిలుస్తాను కానీ ఆ ఇద్దట్లో మిమ్మల్ని తండ్రి కాడమ్మా.
ఇద్దరిట్లా
మమ్మల్ని రోజు రోజు అవ్వా పూలవతి, అవ్వా శాబంతి అని నన్ను రార పిలుస్తాను మమ్మల్ని. కానీ మేమైనా నీకు తలనం కాదు.
అమ్మా
వాళ్ళిద్దరూ మీకు తోడు పుట్టిన అన్నలమ్మా.
చేసినాక అమ్మా
అమ్మా
మీ అన్నల భార్యలు నేను మీ ఇద్దరు కొడుకొచ్చిన కోడలు వాళ్ళు. మీ తండ్రి ఎవరో కాదు, సిరకపోతే రాదు. మీ తల్లి సీతాలదేవి. మీరు పుట్టినాక 21 రోజు నుండి విలక్షణంగా పండుగ చేసుకొని శివలేల శివసేన అని పేరు పెట్టుకొని బంగారు తొట్టులు కట్టి జోలపాట పాడుకున్న తర్వాత కడతల్లికి రోగం వచ్చి తల్లి ప్రాణం పోతుంది. నాదా మన పిల్లల పైన మీ తన చేతులు పెట్టింది.
తల్లికి వచ్చిన రోగం తండ్రికి వచ్చింది, తండ్రికి వచ్చిన రోగం తల్లికి వచ్చి ఇద్దరు ప్రాణం ఒకటే గడియల ప్రాణం పోతుంది. అలా ప్రాణం పోగా కొడుక బలవద్ది రాజా ఇంటికి పెద్ద కొడుకురా, ఈ తమ్ముడు పైన ఈ చెల్లె పైన మీ అన్నల కాళ్ళ మీద మిమ్మల్ని వేసిందమ్మా. మిమ్మల్ని ఇద్దరు తీసి కొడలా పూలవతి అవ్వను పోతాను కాబట్టి నా బిడ్డలకు నువ్వు అవ్వ కావాలి బిడ్డ అని నా చేతిలో నా చెల్లి చేతిలో పెట్టి రక్తముద్దర చేసి మిమ్మల్ని మా కాళ్ళ మీదేసిందే నా ఇవాళ బాధిగా నా శివలియా నా బిడ్డో బిడ్డ.
మేము అవ్వలేని పిల్లడమా, అయ్యలేని పిల్లడమా, మా అవ్వకని భూమి వేసి భూమి మీద వేసి మీ చేతుల్లో మీ కాళ్ళ మీదేసి యమలోకం వేయిందా? అవ్వ లేని పిల్లడం అంటే అనాథ పిల్లడమవ్వా. ఇవాళ చిన్ననాడి నుండి కనుక ఏమి తడులు తొట్టెలు వేసి చేతులు ఉయ్యాలలు వేసి మమ్మల్ని సాదుకున్నవా.
బాబు కూర్చోవే.
ఓ సీతాలదేవి, నిన్నవ్వాని పిలవక ముందుకే, నీ ఆశ తీరక ముందుకే, నీ భ్రమ తీరక ముందుకే యమలోకం ఓదివానే అవ్వో. అవ్వరావే అవ్వా నన్ను కన్నా తల్లో, అవ్వరావే అవ్వా నన్ను కన్నా తల్లో, కానీ భూమి వేసి ఏ లోకమవ్వా, ఏ లోకమవ్వా నువ్వు పోతీవవ్వా. అవ్వాని నిన్ను నిన్ను విలువబోదో, బాబాని నిన్ను నిన్ను విలువలేదో, అన్నల చేతి బతుకో వదిన చేతి బతుకో, అన్నల చేతి బతుకో వదిన చేతి బతుకో, మమ్ములల్లా చేసి మా లోకం పోతే అవ్వాని పిలిచి పిలిచడల్లా మగవా, పిలిచడల్లా మగము మమ్మల చూడు వాడే, ఎక్కడెళ్ళి అవ్వా నువ్వు పోతీవవ్వా.
లేదు నువ్వానా ఎక్కడెళ్ళి అమ్మా నీవు పోతీయమ్మా,
వదిన రావే వదినే వదిన పూలావాది, వదిన రావే వదినే వదిన చామంతి,
రావే వదినే వదిన రోషావంతి
వదినే చామంతి దేవి, మా చచ్చిపోయినాక ఈ పూరగాళ్ళు పాడువాడా, ఎవరికన్నా విండవాని మా మీద మీకు కోపం రాలేదా వదినే?
అమ్మా.
అవా
వదినే, ఈ పోరగళ్ళు పాడవాడాన్ని నీ పెద్ద నేలు నా గొంతుకల నొక్కి పడితే నాది బుక్కెడంత జీవి అక్కురంగా పోతే అవ్వో, మేము అవ్వతోటి పాటు యమలోకమవ్వా,
అమ్మా
అవతోటి పాటు యమలోకమవ్వా,
యమలోకమవ్వా, మేము పోదు అవ్వా.
యమలోకమవ్వా, మేము పోదుమవ్వా.
అవ్వా, మంగళవారం నాడు చచ్చిపోయిన వారికి సోమవారం చచ్చిపోతే మంగళవారం కనుక నేమి దానం వేయంగా కర్రె కోడి పిల్ల తీసుకొచ్చి పేడ కొమ్ము కట్టినట్టు అవ్వో, మా ఒక కాలుకైనా తాడు నీవు కట్టావా
మా కాలు పోతాడైనా తాడు కట్టిరమ్మా.
మా ఒక కాలుకైనా తాడు మీరు కట్టిరి.
అవ్వా, నువ్వు పేడ కొమ్ము కడితే అవ్వతోటి పాటుగా మేము కట్టంలో దక్కనమైతే అవ్వో, మేము ఏమి పెడతానా అని మమ్మల్ని చదువుకున్నావు,
ఏం పెడతానని సాదుకున్నావా
ఏమి పెడతానని
ఏము పెడతానా అని
అట్లా
ఏమి పెడతానని చదువుకున్నావా?
సాదుకున్నావా. ఓ వదినే, ఇన్ని రోజులు నిన్న వాడి పిలిచి ఇవాళ వదినాని పిలువన్నవా?
అమ్మా
ఓ నువ్వు సాదుకున్నా బాగి బాగి ఎట్లా వేరా,
చదువుకున్నా బాగి బాగి ఎట్టాలేరు.
కలువ పట్టిన గాని బాగి దేరా పోదా,
అవ్వా
నీ కలువ పెట్టినా గాని బాగి రాబోదు.
నీ కడుపులో నా తల తల పెట్టిన గానా,
పెట్టినావా బిడ్డ
కడుపులోన తల తల పెట్టినా గాని
తల పెట్టిన గాని బాగి దేరా పోదా.
తల పెట్టినా గాని బాగి రాబోదు.
అమ్మా, నువ్వు మమ్మల్ని దాదుకున్నందుకే అవ్వో, వదిలేసేది అన్నమంటలా దాగుడు పంటలే అమ్మా, సాదుకుండ బాగి వేరల్లంటే నీ రెండు కాళ్ళు అమ్మా, కాళ్ళు మొక్కిన గానా,
బిడ్డ తినావా
రెండు కాళ్ళు కాళ్ళు మొక్కినా గాని
కాళ్ళు మొక్కిన గాని బాగి వేరా పోదో,
రాబోదు
కాళ్ళు మొక్కినా గాని బాగి రాబోదు.
కన్నీళ్ళతోటి కాళ్ళు కడిగినావా,
నీళ్ళతోటి కాళ్ళు కడిగినావా,
కాళ్ళు కడిగినావా బాగి వేరా పోదో.
కాళ్ళు కడిగినావా బాగి రాబోదు.
ఇద్దరు పిల్లలకి కట్టి ఇద్దరు వదినోళ్ళ కాళ్ళ మీద పడ్డరే అవ్వా.
బిడ్డ రావే బిడ్డ
బిడ్డరావే బిడ్డ,
బిడ్డ రోజు వలీలా ఇంత చిన్న నాడే ఇంత చిన్న నాడే ఇంకంత పెద్దగానే వచ్చిందా బిడ్డు.
బిడ్డరో శివనీలా, గింత చిన్న నాడే, గింత చిన్న నాడే,
మేము ఏం పెడతామని సాదుకున్నాం, ఏమిస్తామని సాధిన మేము పుట్టినాడు మా ప్రాణం పోయినాడు. అవ్వతోని పాటుగా అవకాశం కాలంగా మమ్మల్ని అవకాశం ఏంటి అవ్వతోని పాటుగా మా పేరు వాసిపోవు, మా పొందమైన కట్టి మనసు. అవ్వా నీ రుణం ఎట్ట చేరాలి, నువ్వు బాకెట్ట చేరాలి. ఊరికొచ్చి నా కాళ్ళు మొక్కినవా బిడ్డ, నా కాళ్ళు మొక్కుతే అవ్వా అన్న వెళ్ళది నాకు.
నా కాళ్ళు మొక్కుతే అవ్వా నాకు అన్న వెళ్ళది నాకు.
నేను ఎంతైనా
ఎంతైనా నేను
నేను కోడళ్ళాన్ని, నేను ఈడుకు పెద్దయినా అసలు చిన్నదాన్ని, నువ్వు ఈడుకు చిన్న పిల్లవు బిడ్డ, నువ్వు ఈడుకు చిన్న పిల్లవైనా ఇంటికాడ బిడ్డవమ్మా.
కోడలు దాన్ని, ఈడుకు పెద్దయినా చిన్నదాన్ని, ఈడుకు చిన్న పిల్ల
ఓ బిడ్డ శివలీలదేవి ఒక్క మాట అన్నావా, అవ్వతోని పాడగా మా ప్రాణం పోవద్దా అన్నావు బిడ్డ. అందరూ అవ్వలకు నోసుకుంటారా బిడ్డో, ఆ దేవుని గుళ్ళె మన్ను అయ్యా. అవ్వని దాసుకొని బిడ్డలు ఏడిపిస్తారు, అగో పిల్లల దాసుకొని అవ్వ ఏడిపిస్తారు. అయ్యో బిడ్డ శివలీలదేవి, మీ అవ్వ చెప్పిన మాట మరవలేదు బిడ్డ, మీ అయ్యా చెప్పిన మాట మరవలేదు బిడ్డ,
మీ అవ్వ చెప్పిన మాట మరవలేదు బిడ్డ. మీ అయ్యా చెప్పిన మాట మరవలేదు బిడ్డ.
అవ్వ చేత అన్నం తినాలంటే పిల్లగాళ్ళు నోసుకొని పుట్టాలంటారు బిడ్డ. పిల్లల చేత తల్లిదండ్రి అన్నం తినాలంటే ఆ భగవంతుడు మర్చిపోవాలి. నిండుగా నూరేళ్ళు అవసరం పడి ఉండాలే బిడ్డ. నువ్వు నా కాలు నువ్వు నీవు మొక్కుదే బిడ్డ, నేను పాప నా పోతా రేపు రేపటి కల్లనే బిడ్డ శివలీలదేవి.
నా కాళ్ళు నువ్వు నువ్వు మొక్కుదే బిడ్డ. పాప నా పోతా.
ఇవాళ చిన్న పిల్లవు రేపు పెరిగి పెద్ద బిడ్డ అవ్వా. ఎన్నళ్ళకున్న ఆడు విలగాళ్ళు తోటకూరలు అన్నారు అవ్వా. ఈడేరిన బిడ్డ ఇంటి మీద ఉంటే ఆ ఊట పెళ్లి చేస్తాడా నీకు? అగో నాయనుంటే పెళ్లి చేస్తాడా బిడ్డ? ఒక రాయన వాళ్ళ బిడ్డ రేపు రేపటి కల్లా నువ్వు పెళ్ళి వచ్చినాడు. అయ్యా ఏ ఊరు రాజుల కన్నా పిలుచుకొచ్చి నీకు పెళ్లి చేసి మీ తోడబుట్టే మీ అన్న బాలవతి మహారాజు, చిన్నన్న సూర్యవతి మహారాజు, మా చెల్లి సావంతి దేవి నేను. ఓ అన్న మా ఆడబిడ్డ కావలేదు అయ్యలేడు. అయ్యా నా ఆడబిడ్డ బయలవాని మేము అన్న చేతుల పెట్టి అన్న కాళ్ళు బిడ్డ మొక్కటోళ్ళం అవ్వా నీ కాళ్ళు మేము మేము మొక్కటోళ్ళం బిడ్డ మా కాళ్ళు మొక్కుతే మేము పాపాన పడిపోతాం, మాకు బుక్కడాన్ని వెళ్ళదమ్మా.
అన్న చేతుల పెట్టి అన్న కాళ్ళు బిడ్డ మొక్కటోళ్ళం అవ్వా. నీ కాళ్ళు మేము మొక్కటోళ్ళం బిడ్డ.
ఏడొక బిడ్డని కనుక ఏమి చేసే బిడ్డను ఓదార్చిందమ్మా. ఓ బిడ్డ శివలీలదేవి, ఏడిసినా మీ తల్లి ఇక తిరిగి రాదు, ఏడిసినా మీ నాన్న ఇక తిరిగి రాడు,
ఏడిసినా మీ తల్లి ఇక తిరిగి రాదు. ఏడిసినా మీ నాన్న ఇక తిరిగి రాడు.
సచ్చినోళ్ళు మళ్ళా కానత్తరా బిడ్డ, పిల్ల కట్టం చూస్తారా? ఆ యముని కళ్ళు మండిపోను, యముడే మరిపించనా.
ఏడు సేటి బిడ్డకు నావా కన్నీళ్ళు చూసిన దూరమా. ఏడు సేటి బిడ్డ కనుక ఏమి కన్నీళ్ళు చూసింది బిడ్డ. ఆగో కడుపు నిండా అన్నం తినాలే, తర్వాత మళ్ళీ కుదరమ్మా అని. ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొచ్చి, అయ్యో గా ఫోటో మీ తల్లిది బిడ్డ, ఈ ఫోటో మీ తల్లిదా అని తల్లిదండ్రి ఫోటోలు చూపించింది కానాడు. నీ అవ్వయ్య రూపురేఖలు కావే బిడ్డ
బిడ్డ
శివలీలా. అగో అటువంటి కనుక నేను నా బిడ్డ శివలీల ఏవి ఎట్లా పెరుగుతుందమ్మా.
మరి బిడ్డ శివలీల కనుక నీవే ఒక ధైర్యం చెప్పింది బిడ్డకు తీర చెప్పి కనుక నీవే తల్లి గుర్తు తెలిసి తండ్రి గుర్తు తెలిసేనమ్మా. నాడు కనుక నేమి ఇద్దరు అన్నల్నేమో అన్న అని పిలుస్తాంది ఆ బిడ్డ. ఇద్దరు వదినల్ల అన్న ఆగో వదిన అని పిలుస్తా ఉన్నదమ్మా. ఆ పిల్లగాడ శివసేనరాజు శివనీలదేవి ఏడేళ్ల పిల్లలే అమ్మా. అమ్మా ఆటకొన్ని రోజులమ్మా రామరాయే, ఆటకొన్ని రోజులమ్మా రామో రామా. అమ్మా మరికొన్ని రోజులు అమ్మా మందరాహులు గడవ అంటే రామో రామా. ఆ ఇద్దరు పిల్లలు కనుకనే ఏడేళ్ల పిల్లలు ఏడు ఓడి ఎనిమిదేళ్ల పిల్లలు అంటే ఆ పిల్లలు కనుకనే అమ్మా ఏడేళ్ల పిల్లలు నాది కాదు తండ్రి మాయమ్మ. 10 నెలల చేతి అన్నం తింటారు రోజు రోజు కనుక ఏమి ఆటల మర్రి కాడికి పోతారు, ఆటలు ఆడుకుంటారు ఆ పిల్లలు చూడవమ్మ.
మరి పిల్లగల్ని ఏమో ఆటల మరి ఇక్కడ ఆటాడుకొని ఎవరయ్యా ఈ సిలకబోయే నగరంలో జరిగే కథ. సిలకబోయే నగరానికి కరాం 166 దూరాన ఊరి పేరు దక్షిణాది కాండము. 7 అన్నములకు తగుబడ్డదట. రాజక రాజులు వచ్చిన వాళ్ళ పంచాయతీ చెబుతలేదు. అల్లో బుద్ధిమంతుడు అన్నాడు, అయ్యా కొత్త రాజ్యం వెళ్తారు సిలకబోయే నగరంలో బాలవతి సూర్యవతి రాజు వాళ్ళ మతలావి ఏంటి తప్పిన వాళ్ళ అత్తయ్య పంచాయతీ దేవుడి కావస్తున్నాయ్యా అన్నాడట. నిజమే అని ధర్మరాజులు మాత్రం కాగితం కలం చేత బట్టి ఇక్కడ కూర్చుని అక్కడ సంతోషం అంతే మతలు రాయమనగా దక్షిణాది కాండి మీద దండి ధర్మరాజులు 700 తగుబడ్డది నాన్న.
పంచాయతీ అవుతుంది.
సిలకపోయే నగరం వేల సిలకపోయే రాజు కన్న కొడుకు బాలవతి రాజు సూర్యవతి రాజా ఉత్తరం ముట్టిన వెంటనే వచ్చి మా పంచాయతీ ఎంపిపోగలరని రైరేఖ రాసి ధర్మరాజులు సిలికపోయే నగరం ఉత్తరము పంపుతానులే నా రాను రాను ఉత్తరం సిలికపోయిన ఏరిందో ఉన్న అబ్బబ్బా! ఈ ఉత్తరం ఇక్కడ ఇత్తు దృష్టిలో ఇక్కడ కూర్చుని అక్కడ సంతోషం మందే మసుకులు రాయన వెనగా దక్షిణాది కాండమైన దాన్ని ధర్మరాజులు మీ అన్నదమ్ములు మాకు తగుబడ్డది నాన్న. సిలికపోయిన వరి వేలే సిలికపోయి రాజు కన్న కొడుకు బాలవతి రాజా సూర్యవతి రాజా ఈ ఉత్తరం ముట్టిన వెంటనే వచ్చి మా పంచాయతీ తెంపిపోగలరని ఉత్తరం ఉన్నదట. తమ్ముడా సూర్యవతి రాజా, దక్షిణాది కాండం పోయి నేను పంచాయతీ తెంపేస్తా.
అన్నయ్యా
ఎంత ఆడవాళ్ళని నమ్మేది లేదు. కాట్నాల కాళీకూర ముందుగా గంగపాలు చేసిండ్రు. మనం లేని వేళ తమ చెల్లెని తమ్ముడు ఏ గది ఎత్తారో ఇక్కడ ఉండి చెల్లెని తమ్ముడు చదువుకుంటున్నారు రాజ్యమేలు. నేను ఒక్కనే పోయి పంచాయతీ తెంపేస్తానని ముందు 3 అడుగులు చేసినప్పుడు ఆ సూర్యవతి అన్నా, ఓ ఊరు దొగర ఓ ఊరు సుంకరి, ఓ ఊరు దొర ఓ ఊరు సుంకరి, నువ్వు 10 మందిలో పోతున్న ఫలరాజ్యము.
అంతే కదా.
ఆ 10 దబ్బున ఆ 10 మందిలో నీ మాట దారిపోతే నీ తర్వాత నీ ఎమ్మడొస్తే నా మాట దారిపోయి నువ్వు తర్వాత అన్నా. ఇద్దరము ఇంతో అంత తమ్ముడు 7 ఏళ్ళ పిల్లగల ఇల్లు ఆడి వాళ్ళు అన్నం వేయకుండా కానీ మండుగుంట కాడి పోయి అన్నం వేసుకో తినే పిల్లల ఇర్రా అన్నయ్యో రమ్మని బాలవతి రాజు సీతారామరాజు
తిరిగి
ఏం చేస్తారా ఇంటి వెనక?
వారి ఇంటి వెనక ఏం చేస్తున్నావురా?
పోరి దానిలో దానికి కావాలి మనం చెప్తే తిరుగుతుంది.
లయకొడక అట్లా కాదు, పులిబాడీలు తెచ్చి మంచిగా తాగి ఇక తిప్పు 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 అను. ఇక
అయితే అది తిప్పాలంటే నువ్వు నాయమర్రా బైక్ వేసుకుని వచ్చిన
వచ్చి
ఇక నువ్వు నాయమడి వస్తే ఇక నిన్ను వచ్చి తిప్పుతా అంటే అది చూసి ఎల్లుడు సని తిప్పుతుంది.
నేను నీకేమన్నా
ఇట్లా ఇప్పుడు సమాజం తాగుతుంది.
అదా దాన్నే దాన్ని దాన్ని అన్నీ తెలుసు.
దాన్ని తీసుకొస్తావు మరి తిప్పుదాం.
అది రాదు,
అది రాకపోతే నీ అవ్వని తీసుకురా తిప్పుదాం.
ఎందుకు రాదు?
అది రాదే,
ఎందుకు
ఎందుకు రాదురా?
ఎందుకు రాదురా?
రాదు?
దాని పెద్ద
ఎవరు వాడేదిరా?
ఏంటిరా
నీకది నా ఇష్టం ప్రెగ్నెంట్.
ఏంటి ప్రెగ్నెంట్?
నీ కోడలు నీళ్ళు పోసుకున్నది మళ్ళా, నీ కోడలు నీళ్ళు పోసుకున్నది మొన్ననే.
నీ బొబ్బ వాని కోడలు నీళ్ళు పోసుకున్నప్పుడు
సీతారామరాజు ఇద్దరు అన్నదమ్ములైనా భవనాల గడ్డ
రాను
నాన్న బావ నాన్న ముందు ఏరుకున్నా అలలే బామ రావే బామో బామ పూలవతి
బామరావే బామ బామరావే.
బామే పూలవతి
ఓయ్.
పూలి
ఓ మొగోళ్ళు పిలుపు అంటే పిలిపే గా పిలుపు అనర్రా మొగోళ్ళు.
ఒక్కొక్కరు ఏమండి ఎక్కడున్నవే, ఏం చేస్తున్నవే?
బా అన్నారు చెల్లాయి.
అక్కాయి.
చెల్లాయి.
ఆ పొక్కాయి.
ఆ పొక్కాయి.
అయ్యో నా ఇజ్జత్ ఎవరిది గారా చెల్లాయి.
పూల.
అక్క.
మొగోళ్ళు ఏంది అటు పోతే వస్తారు.
ఆ నమ్మనంటే నమ్మరు.
నమ్మనంటే నమ్మరు.
మీరెంత దొంగలు.
మీరు
మేము దొంగతనం చేయడం గుంజిగా.
మరి ఎందుకు నమ్మరు మిమ్మల్ని మరి?
ఓరు అన్న వాడు దుఃఖాలు పోతే నిక్కి నిక్కి చూస్తాడు.
ఆ.
పప్పుకు పోతారా అంబారు పోతారా చూస్తాడు.
ఆ డాక్టర్ చల్లగుండవా మొన్న దవాఖాన పోతే కుదక పత్తెర పోయి పావుషరు తాగి అమరేసుకున్నాడు.
ఆ. అవును ఆగి.
అవును రోజు.
చెల్లె మొగలు ఎందుకు వేయాలి?
ఓ.